ఒక ఎకర్ ల్యాండ్ ఉంటే అండి మంచిగా మనం twenty five to thirty years వరకు మనం ఇంటి దగ్గర ఉండి మంచిగా సంపాదించుకోవచ్చండి. ఒక ఎకర్ అండి, ఒక acre. So first year second year మనకి బాగా ఖర్చు వస్తుందండి. థర్డ్ ఇయర్ నుంచి మనకు లాభాలే ఉంటాయి. ఫస్ట్ ఇయర్ ప్లాంటేషన్ పర్పస్ కంపల్సరీగా amount five to six lakhs దాకా అవుతుంది. నెక్స్ట్ సెకండ్ ఇయర్ సో మందులు వేయడానికి, పిచికారీ చేయడానికి కూలీ మనుషులకు అవుతుందండి. నెక్స్ట్ ఇయర్ నుంచి మనకు అంతగా వర్క్ ఏమి ఉండదండి. అంటే అంతగా కూలీ వాళ్ళతో అంతగా పని ఉండదండి. సో పర్ ఫ్రూట్ వచ్చేసి సిక్స్టీ టు సెవెంటీ రూపీస్ దాకా మనం పర్చేజ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి. సో తెలంగాణలోని ప్రతి ప్రాంతంలోనూ పండుతుందండి. అన్ని నేలలకు ఇది తగువైనది, ఎవరైనా కానీ చేసుకోవచ్చండి. సో ఈ డ్రాగన్ ఫ్రూట్ అనేది సో మన దేశంది కాకపోయినా ఫారిన్ నుండి తీసుకొచ్చిన ఇప్పుడు మన దేశంలోన మన తెలంగాణలోన సాగు చేస్తున్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.